సో ప్రభుత్వ భూములు మనందరికీ తెలుసు, ప్రభుత్వ భూములు ఎక్కడికక్కడ చెరబట్టిరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అంతకంటే ముందు కూడా కొన్ని అన్యాక్రాంతమైనవి, కానీ రాష్ట్రం ఏర్పడ్డాక అదేదో ఆంధ్రుల కంటే ఎక్కువ అధ్వానంగా కూడా మన లోకల్ నాయకులే, మన తెలంగాణ నాయకులే బీఆర్ఎస్ పార్టీకి సమ్మ అధికారంలో ఉన్నప్పుడు వందల ఎకరాల, వేల ఎకరాల భూమి, లక్షల ఎకరాల భూమి అయితే ఆ ఆక్రమణలకు గురైంది. అది మనందరికీ తెలుసు. అయితే ఈ ప్రభుత్వ భూములను కాపాడమే లక్ష్యంగా ప్రభుత్వం geo-tagging చేయబోతుందట. సో ప్రభుత్వ భూములకు geo-tagging కబ్జాల నుంచి కాపాడేందుకు రాష్ట్ర సర్కార్ నిర్ణయం. డిజిటల్ సర్వే చేసి geo-tagging చేయాలని రెవెన్యూ శాఖ ప్రతిపాదనట. ఏం చేస్తారట ఇప్పుడు ప్రభుత్వ భూములు మొత్తం ఆ సర్వే నిర్వహిస్తారట. సర్వే చేస్తేనే దానికి సంబంధించిన ఆ విషయాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి చూద్దాం అదేంది. సో జనరల్గా ఎన్ని ఇరవై ఐదు లక్షల ఎకరాలు పట్టాలైనాయట ఈ గత ఐదు పది ఏళ్ళ నాకు తెలిసి. ఏ ఏ ఏ భూములు తగ్గినాయి? పట్టా భూములు పెరిగినాయి. సారీ, ఇరవై ఐదు లక్షల ఎకరాల పట్టాలు పెరిగినాయట గత పదేళ్లల్లా. ఇరవై ఐదు లక్షల ఎకరాలు పట్టాలుగా మారినాయి. ఎట్లా మారింది? తగ్గినాయి ఏంది? వక్ఫ్ బోర్డు, వక్ఫ్ భూములు, దేవాదాయ ప్రభుత్వ భూములు, ఇట్లాంటి వివాదాస్పద భూములు కొన్ని, అంటే కొన్ని వివాదాలలో ఉండే భూములు, ఇట్లాంటి భూములన్నీ తగ్గినాయి. ఎట్లా తగ్గినాయి అంటే ఇగో గిల్లకేలే కదా వాళ్ళు కబ్జా చేసింది, వాళ్ళు పట్టాలుగా మారినాయి. దేవాదాయ శాఖ భూములు, వక్ఫ్ భూములు, ప్రభుత్వ భూములు, కొంత వివాద లిటికేషన్ ఉన్న భూములన్నీ పట్టాలు ఎట్లా మారిపోయినాయి? ఇది పట్టాలు ఇరవై లక్షల ఎకరాల ఎట్లా పట్టా ఇచ్చిరు, వీళ్ళకెళ్ళి ఇలా తగ్గినాయి. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల భూములను అయితే వీళ్ళు కబ్జా చేసారు గతంలో. సో ఆ లెక్కలు కూడా వచ్చినాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వ భూములకు geo-tagging చేస్తారట, డిజిటల్ సర్వే చేస్తారు. ఇప్పుడు ఈ భూమి ఉంది కదా, ఇట్లా మొత్తం జియో డిజిటల్ సర్వే చేసి దీని చుట్టూ ఏమేమి ఉన్నాయి, పక్క పొంటి ఏం ఆస్తులు ఉన్నాయి, ఏంది కథా కార్ఖానా మొత్తం ఆన్లైన్లో ఎక్కిపోతుంది. ఏంది రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలో భారీగా ఆక్రమణలు ఉన్నాయట. అల్లదల్లా కోట్ల రూపాయలు విలువ చేసే ల్యాండ్స్ చెరపట్టిన అక్రమార్కులు, నకిలీ పత్రాలు, రెవెన్యూ రికార్డులో మార్పులతో దర్జాగా ప్లాట్లుగా మార్చి దందా చేసారు. పోరంబోకు, ఖాళీ స్థలాలు, వాగులు, చెరువులు ఇట్లా ఏది వాళ్ళే, వీళ్ళంతా వాళ్ళు పోరంబోకులు. అసలు ల్యాండ్ పోరంబోకు అని పెట్టద్దు, వీళ్ళు పోరంబోకులు ఏదవాళ్ళు. వీటిని విడిపించేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టిన ప్రభుత్వం సర్కారు భూములన్నింటినీ గుర్తించేందుకు త్వరలో డిజిటల్ సర్వే డిజిటల్ సర్వే చేసి ఆన్లైన్లో రికార్డులు ఎక్కిస్తారు. ఎక్కించి ఇక్కడ ప్రభుత్వ భూములకి కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తారు నిర్వ నిర్మిస్తారట. లేదా ఏదన్నా ఫెన్సింగ్ చేసేసి ఇది ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టడంతో పాటు ఆన్లైన్లో డిజిటల్ అయిపోతుంది కాబట్టి ఇది అవి ఫోటోలు కూడా క్యాప్చర్ అవుతాయి, డిజిటలైజ్ అవుతాయి. దాంట్లో ఎవరైనా ఆక్రమణకు గురి ప్రయత్నం చేస్తే స్టార్టింగ్ స్టేజ్లో తెలిసిపోతుంది. అవిటని కోర్టు కేసులకు పోయినా పోలీస్ స్టేషన్కి అయినా ఆధారాలుగా కూడా అవి మిగులుతాయి. సో అవి ఎట్లా ఒకసారి చూద్దాం, పూర్తి వివరాలు చూద్దాం. ఇగో geo-tagging ఎట్లా చేస్తారో ఒకసారి చూద్దాం. మీకు ప్రధానంగా ఎక్కువ సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి వంటి జిల్లాలో కబ్జాల సమస్య అనేది తీవ్రంగా ఉంది. ఎందుకంటే అది హైదరాబాద్ నగరం నగరంలో కలిసిపోతుంది కాబట్టి అక్కడ ఎక్కువ కబ్జాలకు గురైనవి మీ అందరికీ తెలుసు. ఇక్కడ మొదట ప్రభుత్వానికి చెందిన భూములను గుర్తించి వాటి సరిహద్దులను అధికారులు స్పష్టంగా నిర్ధారిస్తారు, ఎక్కడెక్కడ ప్రభుత్వ భూమి ఎంతదని. ఈ ప్రక్రియలో ఆధునిక సర్వే పద్ధతులు ఉపయోగిస్తారు. ప్రభుత్వ భూముల హద్దులను ఖచ్చితంగా గుర్తించడానికి డిజిటల్ సర్వే నిర్వహిస్తారు. సర్వే పూర్తయిన తర్వాత ప్రతి భూభాగాన్ని geo-tagging చేస్తారు. ఎట్లా? ప్రతి ప్రభుత్వ భూమికి ఒక ప్రత్యేకమైన జియో కోడ్ కేటాయిస్తారట. సో ఏం చేస్తారు? జియో కోడ్ కేటాయిస్తారు. ఇగో ఇప్పుడు మనకు ఆధార్ నెంబర్, ఇప్పుడు భూధార్ నెంబర్ అని భూభారతిలో ఎట్లా పెట్టారో దీంట్లో కూడా జియో ఒక కోడ్, ఆ ఫలానా ఇగో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో survey number double one double one, దీనికి geo code hash tag five six seven some ఏదో ఇట్లా ఏదో నంబర్ పెడతారు అనుకుందాం. దాంట్లో దాని ఎక్స్టెంట్ ఎంత, దాని కథాకారికలు ఏంది, లొకేషన్ ఏంది, లాంగిట్యూడ్, లాటిట్యూడ్ అన్ని క్లియర్గా ఉంటాయి అన్నట్టుగా. ఇప్పుడు ఇట్లా జియో కోడ్ను కేటాయిస్తారు. ఈ కోడ్ను ఉపయోగించి గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ జీపీఎస్ సహాయంతో ఆ భూమి ఎక్కడ ఉందో ఇగో ఈ నంబర్ కొడితే జియో కోడ్ ఉంటుంది కదా, మీకు ఫోన్లో కూడా చూడొచ్చు. ఈ ఈ కోడ్ తోటి జీపీఎస్ ద్వారా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్, సో దీని ద్వారా ఆ భూమి ఎక్కడుంది, దాని విస్తీర్ణం ఎంత, దాని చుట్టూ ఉన్న ఇతర ఆస్తులు ఏమిటి అనే వివరాలను ఇగో సులభంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా అక్రమంగా అక్రమంగా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే geo-tagging ద్వారా దాన్ని వెంటనే గుర్తించి చర్యలు కూడా తీసుకోవచ్చు. ఇది కబ్జాదారుల దారుల ప్రయత్నాలను ప్రారంభ దశలోనే అడ్డుకోవడానికి వీలు కల్పిస్తుంది. సో ఈ ప్రక్రియ వల్ల భూములు భౌగోళిక సమాచారం డిజిటల్ రికార్డులో నిక్షిప్తం అవుతుంది కాబట్టి క్షేత్రస్థాయిలోని డిజిటల్ మ్యాప్లోని కొలతలకు అంగుళం కూడా తేడా ఉండదు. సో ఎందుకంటే అంతా రికార్డ్ అయి ఉంటుంది కాబట్టి ఏం కూడా తేడా ఉండదు. కబ్జాకు ప్రయత్నిస్తే ఆ ఆ చిత్రాలు చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు కోర్టులో సాక్ష్యంగా ఉపయోగించి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. దీంతో భవిష్యత్తులో ఒకే బటన్తో చూడురి, భవిష్యత్తులో ఒకే బటన్తో ప్రభుత్వ భూముల వివరాలన్నీ తెలుసుకోవచ్చు. తెలుసుకోవడంతో పాటు వాటిని కాపాడేందుకు అవకాశం ఉంటుందని రెవెన్యూ వర్గాలు అయితే తెలుస్తున్నాయి. ఇక్కడ ఫెన్సింగ్ తో పాటు ఇది ప్రభుత్వ భూమి అని కూడా బోర్డులు పెడతారట. geo-tagging చే ట్యాగ్ చేసిన భూముల చుట్టూ ఫెన్సింగ్ లేదా ప్రహరీ కూడా నిర్మించాలని రెవెన్యూ శాఖ అధికారులు ప్రతిపాదించారు. ఈ ఫెన్సింగ్ పై ఇది ప్రభుత్వ భూమి అని సూచించే బోర్డులను కూడా ఏర్పాటు చేస్తారు. దీనివల్ల భూమిని కొనడానికి ప్రయత్నించే అమాయకులకు కూడా ఈ భూమి ప్రభుత్వానిదని తెలుస్తుంది. సో ఆక్రమణదారుల దారులు భూమిలోకి అడుగు పెట్టకుండా నివారించవచ్చు. geo-tagging ద్వారా అధికారులు ప్రభుత్వ భూములను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో పర్యవేక్షించవచ్చు. ఓన్లీ ఆన్లైన్లో కూర్చున్నా కానీ చూడొచ్చు ఈ భూమి కబ్జా గురవుతుందా ఏమవుతుందా.
మొదటి దశలో పైలట్ ప్రాజెక్ట్ కొన్ని జిల్లాల్లో ప్రారంభించి ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని భావిస్తున్నారు. సర్వే చేస్తేనే సర్కారు భూముల మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇట్లా ఖచ్చితంగా సర్వే చేయాల్సిందే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖ పరిధితో పాటు వివిధ శాఖల కింద ఉన్న ప్రభుత్వ భూములన్నింటినీ డిజిటల్ సర్వే చేస్తే ప్రభుత్వం కింద ఎన్ని ఎకరాల భూమి ఉన్నాయనేది తేలుతుంది అని ఆఫీసర్ చెప్తున్నారు. రికార్డుల పరంగా, పోర్టల్ పరంగా భూముల లెక్కల్లో గందరగోళం నెలకొన్నది. రెండింటికి పొంతన కుదరడం లేదు. దీంతో ప్రభుత్వ భూమిని సర్వే చేస్తే ఎంత విస్తీర్ణం ఉంది, ఎంత కబ్జాకు గురైంది, ఏ శాఖ పరిధిలో ఎన్ని ఎకరాలు ఉన్నాయో తెలుస్తుంది. అది తేలాలి. ఇప్పుడు మనకు ప్రభుత్వ భూమి అనగానే అనుకుంటాం సర్కార్ భూమి ఉంటుంది, కానీ దాంట్లో కొన్ని చాలా రకాల విద్యా శాఖ, ఇంకో ఇరిగేషన్ శాఖ, ఇట్లా ఎన్ని శాఖలు ఉన్నాయి అన్ని శాఖలకి ఇక్కడ భూములు ఉంటాయి. కొన్ని ట్రస్ట్ల భూములు ఉంటాయి, లేకపోతే దేవాదాయాల భూములు ఉంటాయి, వక్ఫ్ భూములు ఉంటాయి, రకరకాల అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి భూములు ఉంటాయి ఇక్కడ ఒక దగ్గర. సో ఆ భూములన్నింటిని కూడా గుర్తిస్తే ఈజీ అవుతుంది అని చెప్పేసి అయితే ఆలోచిస్తారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సర్వే చేసి ఫస్ట్ హైలైట్ జిల్లా ఒకదాన్ని ఎంచుకొని అక్కడ భూములను, ప్రభుత్వ భూములను సర్వే చేసి వాటిని గుర్తించి జియో కోడ్ వేసి ఆ కోడ్ ద్వారా నిరంతరం పర్యవేక్షించి geo-tagging ద్వారా భూములను కాపాడదామని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నట్టుగా కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రభుత్వ భూములకు geo-tagging అనేది ఇదే వార్త. భూములు ఉంటాయి, వక్ఫ్ భూములు ఉంటాయి, రకరకాల అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి భూములు ఉంటాయి ఇక్కడ ఒక దగ్గర. సో ఆ భూములన్నింటిని కూడా గుర్తిస్తే ఈజీ అవుతుంది అని చెప్పేసి అయితే ఆలోచిస్తారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సర్వే చేసి ఫస్ట్ హైలైట్ జిల్లా ఒకదాన్ని ఎంచుకొని అక్కడ భూములను, ప్రభుత్వ భూములను సర్వే చేసి వాటిని గుర్తించి జియో కోడ్ వేసి ఆ కోడ్ ద్వారా నిరంతరం పర్యవేక్షించి geo-tagging ద్వారా భూములను కాపాడదామని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నట్టుగా కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రభుత్వ భూములకు geo-tagging అనేది ఇదే వార్త.